సింగపూర్లో పర్యటిస్తున్న తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి Nara Lokesh కు ఊహించని ఆహ్వానం లభించింది. ఇటీవల ఆయన సింగపూర్లోని ఓ ప్రాంతానికి వెళ్లగా అక్కడి తెలుగు మహిళలు చీరలు ధరించి ఆయన చుట్టూ చేరి చెమ్మా చెక్క పాట పాడుతూ కోలాటమాడారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. లోకేష్ పర్యటనకు ఒక సరికొత్త ఆకర్షణను తెచ్చిపెట్టింది. వైరల్ అవుతున్న వీడియోలో మహిళలు లోకేష్ ను చుట్టుముట్టి ఉత్సాహంగా కోలాటమాడడం, వారికి తోడుగా ముత్యాల చెమ్మ చెక్క, ముత్యాల చెమ్మ చెక్క, రెపరెపలాడే రెక్క అంటూ కోలాట పాటను ఆలపించడం స్పష్టంగా కనిపించింది. ఈ అనూహ్య స్వాగతం చూసి లోకేష్ కూడా ఆశ్చర్యపోయినట్లు ఆయన రెండు చేతులు జోడించి నమస్కరించి అక్కడి నుండి వెళ్లిపోయినట్టు వీడియోలో ఉంది. సాధారణంగా రాజకీయ నాయకుల పర్యటనలు సమావేశాలు, ప్రసంగాలతో నిండి ఉంటాయి. కానీ సింగపూర్లో లోకేష్కు లభించిన ఈ కోలాట స్వాగతం ఒక కొత్త అనుభూతినిచ్చింది. తెలుగు సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక అయిన కోలాటం ద్వారా ఆయనకు స్వాగతం పలకడం విదేశాల్లోనూ తెలుగుదనం పట్ల ఉన్న అభిమానాన్ని తెలియజేస్తుంది. ఈ వీడియో రాజకీయ వర్గాలతో పాటు సాధారణ ప్రేక్షకుల్లోనూ ఆసక్తిని రేకెత్తిస్తోంది.